అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, మనము జ్ఞానవర్షమును కురిపించి సస్యశ్యామలంగా చేసేవారము. మనము ధారణ చేయాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు కొత్త సంవత్సరం, హ్యాపీ న్యూ ఇయర్. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, వర్షించని మేఘాలను ఏమంటారు? వాటిని సోమరి మేఘాలు అని అంటారు. వర్షించే వాటిని చురుకైన మేఘాలు అని అంటారు. ధారణ ఉంటే వర్షించకుండా ఉండలేరు. ధారణ చేసి ఇతరులకు ధారణ చేయించకుంటే వారి కడుపు వీపుకు అతుక్కుంటుంది. వారు పేదవారు, ప్రజల్లోకి వెళ్ళిపోతారు. అన్న బాబా ఈరోజు ఇంకొక ప్రశ్న ఏమడుగుతున్నారంటే, స్మృతి యాత్రలో ముఖ్యమైన శ్రమ ఏది? స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని బిందు రూపంలో స్మృతి చేయడం. తండ్రి ఎవరో ఎలాగుంటారో అదే స్వరూపంలో యథార్థంగా స్మృతి చేయాలి. ఇందులోనే శ్రమ ఉంది. బాబా ఈరోజు ఏం పాట పాడుతున్నారంటే, ప్రియుని జతలో ఎవరుంటారు? అరే చింటూ, ముఖ్యమైనది ఆత్మ పరమాత్మల విషయం. మనుషులకు ఆత్మల గురించి తెలియకుండే పరమాత్మను ఎలా తెలుసుకోగలరు? ఎంతో గొప్ప విద్వాంసులు, పండితులు మొదలైన వారు ఉన్నారు. వీరెవరికీ ఆత్మ గురించి తెలియదు. ఆత్మ అవినాశి అని, అందులో 84 జన్మల అవినాశి పాత్ర నిండి ఉందని, అది నడుస్తూనే ఉంటుంది అని ఇప్పుడు మనకు తెలుసు. ఆత్మ అవినాశి కనుక పాత్ర కూడా అవినాశిని. ఆత్మ ఆల్రౌండ్ పాత్ర ఎలా చేస్తుందో ఎవరికీ తెలియదు. వారు ఆత్మని పరమాత్మ అని అంటారు. పిల్లలైన మనకు ఆది నుండి అంత్యం వరకు సంపూర్ణ జ్ఞానం ఉంది. వారు డ్రామా ఆయువు లక్షల సంవత్సరాలు అని అంటారు. ఇప్పుడు మనకు పూర్తి జ్ఞానమంతా లభించింది. ఈ తండ్రి రచించిన జ్ఞాన యజ్ఞంలో ఈ ప్రపంచమంతా స్వాహా అవుతుంది అని మనకు తెలుసు. అందుకే దేహ సహితంగా ఉన్నదంతా మర్చిపోయి స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తున్నారు. తండ్రి శాంతిధామాన్ని, తండ్రిని అనగా మధురమైన ఇంటిని స్మృతి చేయండి. ఇది దుఃఖధామం. మీలో కూడా నంబర్ వార్ పురుషార్థానుసారము అర్థం చేయించగలరు. ఇప్పుడు మనము జ్ఞానంతో నిండుగా ఉన్నాము. ఇక శ్రమ అంతా స్మృతిలోనే ఉంది. ఆ రోజుల్లో మనుషుల్లో స్వచ్ఛత, స్నేహంలో నిజాయితీ, బంధంలో ఆత్మీయత, కల్మషం లేని నవ్వులు. నిజంగా ఆ రోజులే వేరు కదా. అనా భగవంతుడు చాలా సమర్థుడని, వారు ఏం కావాలంటే అది చేయగలనని మనుషులు భావిస్తారు. కానీ నేను కూడా డ్రామాలో బంధింపబడి ఉన్నానని తండ్రి చెప్తున్నారు. భారతదేశానికి ఎన్నో ఆపదలు వస్తూ ఉంటాయి. అప్పుడు నేనేమైనా మాటి మాటికి వస్తానా? నా పాత్రకు కూడా హద్దులు ఉన్నాయి. పూర్తిగా దుఃఖము అలుముకున్నప్పుడు నేను నా సమయానికి వస్తాను. ఒక సెకండ్ కూడా తేడా ఉండదు. డ్రామాలో ప్రతి ఒక్కరికి ఖచ్చితమైన పాత్ర నిశ్చయింపబడి ఉంది.
ఇది అత్యున్నతమైన తండ్రి అవతరణ. మళ్ళీ నెంబర్ వారుగా అందరూ వస్తారు. బలహీన పిల్లలైన మనకిప్పుడు తండ్రి ద్వారా జ్ఞానము లభించింది. ఈ జ్ఞానము వలన మనము విశ్వానికే అధికారులుగా అవుతాము. మనము ఫుల్ ఫోర్స్తో శక్తి వస్తుంది. పురుషార్థము చేసి మనము తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. ఇతరులకు పాత్ర లేనే లేదు. ముఖ్యమైనది డ్రామా. ఈ డ్రామా జ్ఞానము మనకు ఇప్పుడు లభిస్తుంది. మిగిలినవన్నీ పదార్థాలు, ఎందుకంటే వాటన్నింటినీ ఈ కళ్ళతో చూడవచ్చు. ప్రపంచంలో అద్భుతమైన వారు బాబా. వారు స్వర్గాన్ని రచిస్తారు. దాన్నే హెవెన్, పారడైజ్ అని అంటారు. దానికి ఎంతో గొప్ప మహిమ ఉంది. తండ్రికి తండ్రి రచనకు చాలా మహిమ ఉంది. భగవంతుడు అత్యంత ఉన్నతమైన వారు. ఉన్నతమైన స్వర్గాన్ని తండ్రి ఎలా స్థాపిస్తున్నారో ఎవరికీ కొంచెం కూడా తెలియదు. మధురమైన పిల్లలైన మనకు కూడా నంబర్ వారు పురుషార్థానుసారంగా తెలుసు. అరే చింటూ, విషయమంతా ఒక్కటే. కేవలం మన్మనాభవ మధ్యాజీభవ. అల్ఫ్ బే, అల్ఫ్ అనగా పరమాత్మ, బే అనగా వారసత్వం, స్మృతి మరియు జ్ఞానము. ఇతనికి ఎంత సంతోషము కలిగింది. అల్లా లభించారు, మిగిలినదంతా ఇచ్చేశారు. ఎంత గొప్ప లాటరీ లభించింది, ఇంకేం కావాలి? మరి పిల్లలలో కూడా ఈ సంతోషం ఉండాలి. పిల్లలు చూసి సంతోషించేలాంటి ట్రాన్స్లేట్ చిత్రాన్ని అందరి కోసం తయారు చేయబడి చేయించండి అని తండ్రి చెప్తున్నారు. శివబాబా బ్రహ్మ ద్వారా మనకు ఈ వారసత్వాన్ని ఇస్తున్నారు. మనుషులకు కొంచెం కూడా తెలియదు. పూర్తిగా తుచ్చబుద్ధి కలవారిగా ఉన్నారు. ఇప్పుడు మీరు తుచ్చబుద్ధి నుండి స్వచ్ఛమైన బుద్ధి కలవారిగా అవుతున్నారు. అంతా తెలుసుకున్నారు. ఇంకేది చదివే అవసరము లేదు. ఈ చదువు ద్వారా మనకు విశ్వ చక్రవర్తి పదవి లభిస్తుంది. అందుకే తండ్రిని జ్ఞానసాగరుడు అని అంటారు. వారికి ప్రతి ఒక్కరి మనసు తెలుసు అని భ్రమపడతారు. కానీ తండ్రి జ్ఞానాన్ని ఇస్తారు. ఫలాని వారు బాగా చదువుకుంటారు అని టీచర్కు తెలుసు. అంతేకాని రోజంతా కూర్చొని వీరి బుద్ధిలో ఏం నడుస్తూ ఉంది అని చూడరు. ఇది అద్భుతమైన జ్ఞానము. తండ్రిని జ్ఞానసాగరులు, సుఖశాంతి సాగరులు అని అంటారు. మీరు కూడా ఇప్పుడు మాస్టర్ జ్ఞానసాగరులుగా అవుతారు. తరువాత ఈ బిరుదులు అన్నీ ఎగిరిపోతాయి. మళ్ళీ సర్వగుణ సంపన్నులుగా, 16 కళా సంపన్నులుగా అవుతారు. ఇది మానవులకు ఉన్నత పదవి. అసూయతో బ్రతికే వారికి సరి అయిన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరి అయిన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరి అయిన జీవితమే ఉండదు. అన్న, ఎవరైతే మంచి రీతిగా ధారణ చేస్తారో వారు మంచి రీతిగా సేవ చేయగలరు. అర్ధకల్పం నుండి గొప్ప రోగులుగా ఉన్నారు. ఆత్మ పతితమైపోయింది. వారికి ఒక్క అవినాశి సర్జన్ మాత్రమే ఔషధం ఇస్తారు. వారు సదా సర్జన్గానే ఉంటారు. వారు ఎప్పుడూ జబ్బుపడరు. మిగిలిన సర్జన్లు అయితే జబ్బు పడతారు. అవినాశి సర్జన్ ఒకసారి మాత్రమే వచ్చి మన్మనాభవ అనే ఇంజెక్షన్ను వేస్తారు. ఎంతో సులభం. చిత్రాన్ని సదా ప్యాకెట్లో ఉంచుకోండి. ఈ బాబా నారాయణ్ణి పూజ చేసేవారు.
లక్ష్మీ చిత్రాన్ని చెరిపించి ఒంటరిగా ఉన్న నారాయణి చిత్రాన్ని ఉంచుకున్నారు. మనము ఎవరిని పూజిస్తూ ఉండేవారమో ఇప్పుడు వారిగా మనము తయారవుతున్నాము అని మనం తెలుసుకున్నాము. లక్ష్మీ చిత్రాన్ని తీయించారు, వీడ్కోలు ఇచ్చారు. అనగా ఇతనికి నేను లక్ష్మిగా అవ్వను అని పక్కా నమ్మకము ఉండేది. లక్ష్మి కూర్చొని కాళ్ళు ఒత్తడం ఇతనికి ఇష్టం లేదు. ఆ చిత్రాన్ని చూసి పురుషులు స్త్రీతో కాళ్ళు ఒత్తించుకుంటారు. అక్కడ లక్ష్మి ఈ విధంగా కాళ్ళు ఒత్తదు. ఈ ఆచార వ్యవహారాలు అక్కడ ఉండవు. ఈ ఆచారము రావణ రాజ్యంలోనిది. ఈ చిత్రంలో మొత్తం జ్ఞానమంతా ఇమిడి ఉంది. పైన త్రిమూర్తి చిత్రము కూడా ఉంది. ఈ జ్ఞానాన్ని రోజంతా స్మరణ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. భారతదేశం ఇప్పుడు స్వర్గంగా తయారవుతూ ఉంది. ఇది ఎంతో మంచి జ్ఞానం. కానీ మానవుల బుద్ధిలో ఎందుకు కూర్చోదో తెలియదు. అగ్ని చాలా తీవ్రంగా తగులుతోంది. అడవికి అగ్ని అంటుకోనుంది. రావణ రాజ్యం అయితే తప్పకుండా సమాప్తము అవ్వాల్సిందే. యజ్ఞంలో పవిత్రమైన బ్రాహ్మణులు కావాలి. ఇది చాలా గొప్ప యజ్ఞము. విశ్వమంతటిలో పవిత్రతను తీసుకువచ్చే యజ్ఞం. అరచింటూ బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, స్వచ్ఛమైన బుద్ధి కలవారిగా అయ్యి అద్భుతమైన జ్ఞానాన్ని ధారణ చేసి తండ్రి సమానం మాస్టర్ జ్ఞానసాగరులుగా అవ్వాలి. జ్ఞానము ద్వారా సర్వ గుణాలను స్వయంలో ధారణ చేయాలి. బాబా ఎలాగైతే తనువు మనసు ధనమును సేవలో ఉపయోగించి సమర్పితులయ్యారో అలా తండ్రి సమానంగా మనకున్నదు అంతా ఈశ్వరీయ సేవలో సఫలం చేసుకోవాలి. సదా తాజాగా ఉండేందుకు లక్ష్యము ఉండే చిత్రాన్ని మన జతలో ఉంచుకోవాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఏకరస స్థితి ద్వారా సదా ఒక్క తండ్రినే అనుసరించే ప్రసన్న చిత్త భవ. పిల్లలైన మనకు బ్రహ్మబాబా జీవితం ఒక యాక్యురేట్ కంప్యూటర్. ఎలాగైతే ఈ రోజులలో కంప్యూటర్ ద్వారా ప్రతి ప్రశ్నకు సమాధానం అడుగుతారో అలా మనసులో ఎప్పుడు ఏ ప్రశ్న ఉత్పన్నమైనా ఏమిటి, ఎందుకు, ఎలా అనే ప్రశ్నలకు బదులు బ్రహ్మబాబా జీవితం అనే కంప్యూటర్లో చూడండి. ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు ఇలాలోకి మారిపోతాయి. ప్రశ్న చిత్తులకు బదులు ప్రసన్న చిత్తులుగా అయిపోతారు. ప్రసన్న చిత్తులు అంటే ఏకరస స్థితిలో ఒక్క తండ్రినే అనుసరించేవారు. ఆత్మిక శక్తి యొక్క ఆధారంపై సదా ఆరోగ్యంగా ఉండే అనుభవం చేయండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.